Friends, welcome to J A latest collections. ఈ వీడియోలో three different types of sarees చూపిస్తానండి. అన్నీ కూడాను యూనిక్ ప్యాటర్న్ ఉంటుంది అండ్ అన్నీ కూడాను ఫెస్టివల్కి, ఆఫీస్ వర్క్కి యూజ్ అయ్యేలా ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ శారీస్ అండి. ప్రజెంట్ అయితే ఇవన్నీ కూడా శాంపుల్కి వచ్చి ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది. అలానే బ్రాండెడ్ ఐటమ్ అండి. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ ప్యాటర్న్లో లాస్ట్ టైం కూడా మనం ఒక వీడియో చేస్తున్నామండి. చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది రీస్టాక్ అడుగున్నారు. బట్ లాస్ట్ టైం ఈ కలర్ రాలేదండి. అండ్ ప్రజెంట్ అయితే ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ మాత్రమే ఉన్నాయి, శాంపిల్కి వచ్చాయి. మీ రెస్పాన్స్ని బట్టి మళ్ళీ రీస్టాక్ చేస్తామండి. అండ్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ టసర్ అలానే చందేరి మిక్స్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ప్యూర్ టసర్ అలానే చందేరి మిక్స్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ బోత్ సైడ్స్ మనకి స్మాల్ జరీ బార్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి డిజిటల్ ప్రింట్ టైప్లో మనకి ఇలా శారీలోనే సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. బట్ మనకి చూడ్డానికి ఏంటంటే కాంతా వర్క్ లా ఉంటుంది, బట్ ఇదంతా కూడా శారీలోనే డిజైన్ అండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూసాయండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది అండ్ వాషబుల్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, హ్యాపీగా మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా లోటస్ డిజైన్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూసాయండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, షైనింగ్తో ఉంటుంది. And all over saree both sides మనకి స్మాల్ జరీ బార్డర్ వస్తుంది. సిక్స్ ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడాను సఫిషియెంట్గా సరిపోతుంది అండ్ వాషబుల్ ఉంటుందండి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. శారీ కూడా మనకి వెరీ లైట్ వెయిట్ ఉంటుంది, సమ్మర్కి కూడాను హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి వన్ మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది. సేమ్ శారీ కలర్ శారీ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. కలంకారీ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి స్మాల్ శారీ బార్డర్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి థర్టీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. పదమూడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. డిటిడిసి లేని వాళ్ళు మెన్షన్ చేసినట్లయితే పోస్టల్ ద్వారా కూడా పంపిస్తాము. పదమూడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా లోటస్ డిజైన్ అండి, కలంకారీ డిజైన్ టైప్లో ఉంటుంది. అండ్ ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది పళ్ళు అండి. All over saree thirteen ninety free shipping ఉంటుంది. పీకాక్ బ్లూ కలర్ పళ్ళు పార్ట్.
All over sari. And ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి వన్ మీటర్ వరకు ఉంటుంది. పదమూడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పటి వరకు ఈ శారీస్ రిసీవ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంచిగా ఫీడ్బ్యాక్ ఇచ్చున్నారండి. సో మళ్ళీ రీస్టాక్ చేస్తున్నాను. అండ్ లిమిటెడ్ స్టాక్ ఓన్లీ అండి. మీకు ఏ శారీ నచ్చినా సరే వెంటనే స్క్రీన్ మీద కనిపించే number eight double zero eight two one zero eight double two ఈ నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. ఆల్ ఓవర్ శారీ ఈ వర్క్ అయితే చాలా హైలైట్ అవుతుందండి. మనకి చూడ్డానికి ఇదంతా కూడా కాంటా వర్క్ లాగా అనిపిస్తుంది. అండ్ వాషబుల్ ఉంటుంది అండ్ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇంకోటి వచ్చేసి క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ పదమూడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇంకో ఐటమ్ చూపిస్తానండి. ఇదైతే ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఇన్స్టాలో ఎక్కడ చూసినా సరే ఇది ఈ శారీస్ వచ్చేసి మనకి price nearly three thousand four thousand sale చేస్తున్నారు. అండ్ శారీ చూపించాక మీకు కాస్ట్ కూడా మెన్షన్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ టసర్ ఫ్యాబ్రిక్ అండి. Tussar and Chanderi mixed fabric. ఇంతకు ముందు మనం చూసిన శారీ ఫ్యాబ్రిక్ లానే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, కలంకారీ డిజైన్ పళ్ళు. పళ్ళుకి వచ్చేసి టాజల్స్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూసండి. ఫాలింగ్ మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, మంచి షైనింగ్తో ఉంటుంది అండ్ వాషబుల్ ఉంటుందండి. హ్యాపీగా మిషన్ వాష్ చేసుకోవచ్చు. అండ్ మనకి మంచి క్లాసీ లుక్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ. ఇది వచ్చేసి మనకి బ్లాక్లోనే గ్రీన్ షేడ్ వస్తుందండి. బ్లాక్ కాదు, గ్రీన్ షేడ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా కలంకారీ డిజైన్ ఉంటుంది. Entire sari and blouse ఇలా మనకి బ్లౌజ్ ఉంటుందండి. కలంకారీ డిజైన్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి కూడాను ఇలా మల్టీ కలర్లో మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. ఒక బార్డర్ టైప్లో ఉంటుంది. All over sari falling material చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, షైనింగ్తో ఉంటుంది అండ్ వాషబుల్ ఉంటుంది. చూసారు కదా, ఫాలింగ్ మెటీరియల్ అండి. పళ్ళు పార్ట్, పళ్ళుకి కూడా మంచి మనకి డిజైనర్ వేర్ టైప్లో టాజల్స్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి థర్టీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. పదమూడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇన్స్టాలో same sari two thousand five hundred above sale చేస్తున్నారండి. హోల్సేల్ ప్రైస్ అని చెప్పి మన దగ్గర క్వాలిటీలో ఎలాంటి ఇష్యూ ఉండదు. అన్నీ కూడాను రీజనబుల్ ప్రైస్లో విత్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, మిస్ చేసుకోకండి. ప్రీమియం క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ అండి. పళ్ళు పార్ట్, బ్లౌజ్ కూడా మనకి వన్ మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా క్లాసీ లుక్ ఉంటుంది అండ్ డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా కొంచెం డిఫరెంట్గా యూనిక్గా ట్రై చేయాలనుకునే వాళ్ళు ఇలాంటి కలెక్షన్ మిస్ చేసుకోకండి. జస్ట్ పదమూడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసరికి మనకి బ్రౌన్ కలర్ ఉంది. అండ్ శారీ వచ్చేసరికి మంచి గ్రీన్ షేడ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది. Just thirteen ninety free shipping ఉంటుంది. పదమూడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడాను చాలా బాగుంటుంది, మిస్ చేసుకోకండి. ఇందులో వేరే కలెక్షన్ కూడా చూపిస్తానండి. ఇవి మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్. ప్రజెంట్ అయితే ఇన్స్టాలో చాలా ట్రెండ్ అవుతుంది. అండ్ ఇది కూడా చూసాయండి. First quality, premium quality, branded item అండి. ఇందులో ఇమిటేషన్స్ కూడా ఉన్నాయి, వస్తాయి, బట్ ఇదైతే అది కాదు. ఇది వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. అండ్ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ప్యూర్ క్రేప్ అండి, ప్యూర్ విస్కోస్ క్రేప్ వస్తుంది. అండ్ బోత్ సైడ్స్ మనకి కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ కలర్ వచ్చేసరికి మనకి జామున్ కలర్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. శారీ మొత్తం కూడా మల్టీ కలర్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ చూసాయండి, షైనింగ్ కానీ ఫాలింగ్ కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. శారీ కూడా చూసాయండి, చాలా డిఫరెంట్గా ఉంటుందండి. బోత్ సైడ్స్ మనకి ఇలా మల్టీ కలర్లో వస్తుంది. మిడిల్ పార్ట్ వచ్చేసరికి మంచి పేస్టల్ కలర్ వచ్చేసి అందులో మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. బ్రాండెడ్ ఐటమ్ అండి, మరలా చెప్తున్నాను, బ్రాండెడ్ ఐటమ్, క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. పళ్ళు పార్ట్ అండి, ఇలా మనకి జామున్ కలర్లో పళ్ళు వస్తుంది. రిచ్ పళ్ళు టైప్లో ఇలా జరీ వీవింగ్ స్ట్రైప్స్ ఉంటుంది. అండ్ పళ్ళుకి కూడాను మనకి ఇలా టాజల్స్ ఉంటుంది. శారీ క్వాలిటీ చూడండి అండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఎవరు కూడాను తీసుకున్న వాళ్ళు డిసప్పాయింట్ అవ్వరు. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇన్స్టాలో సిక్స్ థౌజండ్ సేల్ చేస్తున్నారండి ఈ శారీ. మన దగ్గర వచ్చేసి ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను. శారీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఇలానే మనకి మల్టీ కలర్ అలానే జరీ వీవింగ్ స్ట్రైప్స్ ఉంటుందండి. జస్ట్ ఒక స్టార్టింగ్లో హాఫ్ మీటర్ మాత్రమే మనకి వీవింగ్ స్ట్రైప్స్ రాదు. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ అండి, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది అండ్ డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్. అలానే హ్యాండ్స్కి కూడాను medium size zari weaving border వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి three thousand five hundred free shipping ఉంటుంది. మూడు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుంది. Branded item, first quality, so price కొంచెం అనేది ఉంటుందండి. Three thousand five hundred free shipping ఉంటుంది. ఈ ప్యాటర్న్లో ఒక త్రీ కలర్స్ ఉన్నాయి. త్రీ కలర్ కాంబినేషన్స్ కూడాను చాలా బాగున్నాయండి. మూడు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇది కూడా మనకి సేమ్ ప్యాటర్న్ అండి. డిజైన్స్ అనేవి చెప్పాను కదా, ఇది యూనిక్ అలానే బోటిక్ కలెక్షన్ అండి. ఇవి క్వాంటిటీలో రాదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రీ బుకింగ్ ఇవ్వండి, సారీ ప్రీ బుకింగ్ ఉంటుంది. బుక్ చేసినట్లయితే మాకు టెన్ డేస్ అలా టైం ఇస్తే స్టాక్ అనేది తెప్పిస్తానండి. ఇది కాస్ట్లీ ఐటమ్ కాబట్టి నేను లిమిటెడ్ స్టాకే తెప్పించున్నాను. ఆల్ ఓవర్ శారీ అండి. ఎమరాల్డ్ గ్రీన్ అలానే ఆనియన్ పింక్ షేడ్లో మనకి బోత్ సైడ్స్ వస్తుంది. మిడిల్ పార్ట్ వచ్చేసరికి ఇది బ్లాక్ కలర్ డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది, కలంకారీ డిజైన్ ఉంటుంది. పళ్ళు ప్యూర్ విస్కోస్ క్రేప్ వస్తుందండి. And blouse one metre blouse ఉంటుంది. సేమ్ మనకి లోటస్ డిజైన్లో డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి కూడాను జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. మూడు వేల ఐదు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా సరే eight double zero eight two one zero eight double two ఈ నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. పళ్ళు, all over sari and blouse. మూడు వేల ఐదు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే ఫోన్పే మాత్రమే ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. డిటీడీసీ లేనట్లయితే మెన్షన్ చేయండి, పోస్టల్ ద్వారా కూడా పంపిస్తాము. అండ్ ఇంకోటి వచ్చేసి మీరు పార్సల్ రిసీవ్ చేసుకున్నాక ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలి. Without opening video damages saris return తీసుకోమండి. And ఇందులో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. ప్రతి వీడియో కూడాను లైక్ చేయండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఏ వీడియోకి అయితే టూ హండ్రెడ్ అబౌవ్ లైక్స్ ఉంటాయో అందులో నుండి లక్కీ త్రీ మెంబర్స్ని అనౌన్స్ చేస్తాము. ఆల్రెడీ నేను రెగ్యులర్గా చెక్ చేస్తున్నానండి. ఒక వీడియోకి వన్ ఫిఫ్టీ లైక్స్ ఉన్నాయి. అందులో టూ హండ్రెడ్ లైక్స్ అయినప్పుడు నేను కంపల్సరీగా గివ్ అవే అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much అండి. Thank you.